Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ డిస్కస్ చేసుకుందామండి. సో ఇండియన్ పాలిటీ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ స్టేట్ ఎగ్జామ్స్ కానీ చాలా చాలా ఇంపార్టెంట్. కమింగ్ డేస్లో తెలంగాణలో గ్రూప్ టూ ఎగ్జామినేషన్ ఉంది, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్తో పాటు తర్వాత కానిస్టేబుల్ ఎగ్జామినేషన్స్, ఇంకా చాలా నోటిఫికేషన్స్ మనకు రెండు రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పాలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా మనం ఈవినింగ్ సెక్షన్ హిస్టరీ లేదా పాలిటీ లేదా ఎకానమీకి సంబంధించి Current affairs రిలేటెడ్ మనం కంటెంట్ అయితే చేయడం జరుగుతుంది. మీకు కనుక పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే లేదా టెస్ట్ సిరీస్లు బిట్ బ్యాంకులు కావాలనుకుంటే మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది, లేదా కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, అది క్లిక్ చేసిన వెంటనే మీరు ప్లే స్టోర్లో కనుక వెళ్ళినట్టయితే ఇన్స్టాల్ చేసుకోవచ్చు బాలు ఐక్యూ యాప్ని. అందులో మీకు నంబర్ ఆఫ్ టెస్ట్ సిరీస్లు అలాగే థియరీ క్లాసెస్ చాలా ఉన్నాయన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. రాజ్ క్రింది వానిలో సరికానిది ఏది? Which of the following is not true? రాజ్యాంగ సవరణ బిల్లు పార్లమెంట్లో ఏ సభలైనా ప్రవేశపెట్టచ్చట. ఒక స్టేట్మెంట్ అంటే కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ బిల్లు పార్లమెంట్లో లోక్సభలోనే పెట్టచ్చట, రాజ్యసభలో కూడా పెట్టచ్చట. ద్రవ్య బిల్లుని మొదట లోక్సభలోనే ప్రవేశపెట్టాలంట, అంటే money bill should be introduced only in Lok Sabha అంట. ఓకే, రాష్ట్రపతి మహాభియోగ తీర్మానం మొదట లోక్సభలోనే ప్రవేశపెట్టాలంట, అంటే President of India తలకి ఇంపీచ్మెంట్ బిల్లు ఉంటుంది కదా, అది కేవలం ఫస్ట్ లోక్సభలోనే పెట్టాలంట. ఉపరాష్ట్రపతి తొలగింపు తీర్మానం పార్లమెంట్లో ఏ సభలోనే ప్రవేశపెట్టచ్చట, అంటే vice president of Indian removal process ఎక్కడైనా పెట్టచ్చంట. లాస్ట్ది వచ్చేసి ఏ వచ్చేసి సి అండ్ డి అంట. క్రింది వల్ల సరికానది అన్నాం కదా, సో ఈ స్టేట్మెంట్ రాంగ్. రాష్ట్రపతి మహాభియోగ తీర్మానం ఓకేనండి మొదట లోక్సభలోనే కదా, ఎక్కడైనా పెట్టచ్చు, వెదర్ ఇన్ రాజ్యసభ కానీ లోక్సభ ఎక్కడైనా సరే నోటీస్ ఇవ్వచ్చు అనమాట. అలాగే ఉపరాష్ట్రపతి తొలగింపు తీర్మానం పార్లమెంట్లో ఏ సభలోనే పెట్టచ్చు, ఇది కూడా రాంగ్ అండి. ఎందుకంటే removal procedure of okay vice president of India should be introduced only in Rajya Sabha. Already రీసెంట్గానే ఇచ్చారు జగదీప్ ధన్ఖడ్ గారి మీద, మీ అందరికీ తెలుసును. అరవై మంది సభ్యులు అనమాట ఇవ్వడం జరిగిందనమాట రాజ్యసభలోనే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ రాజ్యసభలోనే ప్రవేశపెట్టాలి. ఓకేనండి. సో ఈ రెండు రాంగ్ కాబట్టి ఆన్సర్ వచ్చేసి మనకి సి అండ్ డి అనమాట. ఫస్ట్ రెండు కరెక్ట్, ఎందుకంటే constitution amendment bill according to the three hundred sixty eight article can be introduced whether in Lok Sabha, Rajya Sabha, పార్లమెంట్లో ఎక్కడైనా సరే ప్రవేశపెట్టచ్చు. అలాగే ద్రవ్య బిల్లు అంటే money bill according to the article number one ten should be introduced only in Lok Sabha first, తర్వాత రాజ్యసభలో పెడతారు. ఒకవేళ రాజ్యసభ తిరస్కరించినప్పటికీ కూడా ఓకే ఆ బిల్ అనేది అప్రూవ్ అయిపోతుంది. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, నెక్స్ట్ చూడండి, అత్యధిక సార్లు సుప్రీంకోర్టు సలహా తీసుకున్నటువంటి రాష్ట్రపతి ఎవరంట? Okay, who was the president of India okay took the advises from the Supreme Court for more times. Okay, ఎక్కువ సార్లు అనమాట. మరి ఆన్సర్ చూసిన తర్వాత we will discuss about that. Sarvepalli Radhakrishnan, Babu Rajendra Prasad, Fakhruddin Ali Ahmed and Shankar Dayal Sharma అండి. బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అండి. According to the article number one hundred forty three of the Indian Constitution, President of India అనమాట ఓకే సుప్రీంకోర్టు నుంచి సలహా తీసుకోవచ్చు. ఓకే, అది కూడా ఏంటంటే మనకి క్యాబినెట్ సలహా మేరకు క్యాబినెట్ చెప్తుంది అనమాట. కేంద్ర క్యాబినెట్ చెప్పిన దాని ప్రకారం ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ఉపయోగించి అనమాట సుప్రీంకోర్టు సలహాను కోరవచ్చు. అలా అత్యధిక సార్లు అంటే దాదాపు మూడు సార్లు అనమాట సుప్రీంకోర్టు సలహా తీసుకున్నటువంటి వ్యక్తి మనకి బాబు రాజేంద్ర ప్రసాద్ గారండి. మనకు వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్లో Delhi laws act, Delhi okay న్యాయ చట్టాలకు సంబంధించి తీసుకున్నారు. నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్లో కేరళ ఎడ్యుకేషన్ బిల్లుకి సంబంధించి తీసుకోవడం జరిగింది. అలాగే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీలో బెరుబారి యూనియన్కి సంబంధించి కూడా తీసుకోవడం జరిగింది. ఇలా మూడు సార్లు అనమాట బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అయితే సుప్రీంకోర్టు యొక్క సలహాను తీసుకోవడం జరిగింది. చాలా చాలా important article one forty three ప్రకారం. సో సుప్రీంకోర్టు సలహా అనేది అంటే బాబు రాజేంద్ర ప్రసాద్ అంటే President of India కనుక సలహా అడిగినప్పుడు అది రాజ్యాంగబద్ధమైనదా ఎలాంటిదన్న దాన్ని బట్టి ఒక ధర్మాసనం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ ఇదైతే. రైట్, మరి నెక్స్ట్ చూద్దామండి. ఓకే, క్రింది వానిలో రాజ్యాంగబద్ధ సంస్థ కానిదంట. Which of the following is not a constitutional body? Okay, answer మనం డిస్కస్ చూసిన తర్వాత మళ్ళీ మనం ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. మానవ హక్కుల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్, జిల్లా ప్రణాళిక బోర్డు, GST కౌన్సిల్ అండి. సో మరి కాన్స్టిట్యూషనల్ బాడీ కానిది ఏంటండి అంటే మానవ హక్కుల కమిషన్ అండి. ఎందుకంటే మానవ హక్కుల కమిషన్ అనేది స్టాట్యుటరీ బాడీ, చట్టబద్ధమైంది అనమాట. ఇక్కడ క్లారిటీగా మనకు తెలియాల్సింది ఏంటంటే కాన్స్టిట్యూషనల్ బాడీ అంటే అర్థం ఏంటంటే డెఫినెట్గా ఏదో ఒక ఆర్టికల్తో రాజ్యాంగంలో మెన్షన్ చేస్తుంటే అది రాజ్యాంగబద్ధ సంస్థ అవుతుంది. మరి అలాగే చట్టబద్ధమైన సంస్థ అంటే అర్థం ఏంటంటే పార్లమెంట్ అనేది ఒక చట్టం ద్వారా లోక్సభ కానీ రాజ్యసభ లోక్సభ మరి రాజ్యసభ కలిపి ఒక చట్టాన్ని ఏర్పాటు చేసి దాని ప్రకారం ఏర్పాటు చేస్తే చట్టబద్ధమైన సంస్థ. మరి రాజ్యాంగంలో లేదు, పార్లమెంట్ చట్టం ద్వారా కాకపోతే అదేంటంటే సలహా సంస్థగా ఉంటుందన్నమాట. ఎగ్జాంపుల్ సలహా సంస్థకి నీతి ఆయోగ్ అండి. సో మరి మిగతా మూడు కాన్స్టిట్యూషనల్ బాడీస్ అంటే కరెక్టే, ఎందుకంటే according to the article number three hundred twenty four of the constitution Central Election Commission is a constitutional body. జిల్లా ప్రణాళిక బోర్డు అండి, చాలా మందికి డౌటు. ఓకే, ఎందుకంటే మనకి కేంద్ర స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ప్రణాళిక సంఘం అనేది రాజ్యాంగబద్ధ సంస్థ కాదు, కానీ జిల్లా ప్రణాళిక బోర్డు అనేది మాత్రం కాన్స్టిట్యూషనల్ బాడీ అనమాట. మనకి లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ అనేది తీసుకొచ్చినప్పుడు అంటే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు తీసుకొచ్చిన మరి అందులో article number two forty three జెడ్డీలో, very sorry two forty three జెడ్డీలో అనమాట మెన్షన్ చేస్తారు. ఎందుకంటే టూ ఫార్టీ త్రీ డి అనేది it related to the reservations అనమాట. సో జెడ్డీలో మనకు మెన్షన్ చేశారండి. సో మరి నేను ఎలా గుర్తుపెట్టుకున్నాను తెలుసా, two forty three Z D. Okay, so Z అంటే జిల్లా, ఓకే, ప్రణాళిక బోర్డు డి, ఓకే జిల్లా ప్రణాళిక బోర్డు, ఎందుకంటే టూ ఫార్టీ త్రీ డి reservations కదా. సో టూ ఫార్టీ త్రీ జెడ్డీలో మనకు వస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, జిల్లా ప్రణాళిక బోర్డు చాలా చాలా ఇంపార్టెంట్. మరి GST కౌన్సిల్ సార్ అని అంటే GST కౌన్సిల్ కూడా మనకు వచ్చేసి article number two hundred seventy nine A ప్రకారం GST కౌన్సిల్ అనేది మనకు ఏర్పాటు చేశారండి నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా. కాబట్టి ప్రజెంట్ GST కౌన్సిల్ కూడా ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ. ఓకేనా, two hundred seventy nine A article ప్రకారం G S T council is constitutional body. Okay, మరి మానవ హక్కుల కమిషన్ తీసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ త్రీలో ఒక చట్టబద్ధమైన సంస్థగా ఏర్పాటు చేశారనమాట. ఓకే, చాలా ఇంపార్టెంట్ చూడండి, జాతీయ మానవ హక్కుల కమిషన్ ఒక చట్టబద్ధమైన సంస్థ, రాజ్యాంగబద్ధ సంస్థ కాదు. మానవ హక్కుల రక్షణ చట్టం నైన్టీన్ నైన్టీ త్రీ అనే పేరుతో పార్లమెంట్ నైన్టీ త్రీలో ఆమోదించిన చట్టంలో ఏర్పాటైంది. దేశంలో మానవ హక్కులను ఎంతో జాగ్రత్తగా కాపాడే బాధ్యత కమిషన్కు ఉంటుంది. రాజ్యాంగంలో నిర్దేశించిన మరియు అంతర్జాతీయ ఒడంబడికల్లో పొందుపరిచినటువంటి మరియు న్యాయస్థానంలో అమలు చేయబడే వివిధ హక్కులను అనగా జీవించే హక్కు, స్వేచ్ఛ హక్కు, సమానత్వ హక్కు మరియు వ్యక్తి ఔన్నత్యాన్ని పెంపొందించే హక్కు, ఇవన్నీ కూడా మానవ హక్కుల అమలుకి అనమాట ఈ జాతీయ మానవ హక్కుల సంఘం కృషి చేస్తుంది, ఎన్హెచ్ఆర్సి. ఓకేనండి, ఎన్హెచ్ఆర్సి అంటారు దీనికి. చాలా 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 ఇంపార్టెంట్. ఓకే రైట్, నెక్స్ట్ చూద్దామండి. రాష్ట్రపతి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ అధికరణ వినియోగం న్యాయ సమీక్షకు గురి చేయొచ్చు అని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు? మరి ఏంటి article three hundred fifty six అంటే ప్రెసిడెంట్ రూల్. ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టడం అనేది న్యాయ సమీక్షకు గురి చేయొచ్చు. ఒక ఒక స్టేట్లో అక్కడ ప్రెసిడెంట్ రూల్ పెట్టారండి, ఎవరైనా కేసు వేయచ్చా దాని మీద? అదేంటి ప్రెసిడెంట్ రూల్ పెట్టారు అని కేసు వేయచ్చా అంటే వేయొచ్చు. ఓకే, అంటే న్యాయ సమీక్షకు గురి చేయొచ్చు అనమాట. మరి ఆ పదం అంటే న్యాయ సమీక్షకు గురి చేయొచ్చు అనే పదాన్ని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారంటే చూడండి, ఫార్టీ సెకండ్ అమెండ్మెంటా, ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంటా, thirty fourth amendment, thirty eighth amendment అంటే ఫార్టీ ఫోర్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్, నలభై నాలుగో రాజ్యాంగ సవరణ. సార్ అసలు ప్రెసిడెంట్ రూల్ పెట్టడానికి సంబంధించి అది డిబేటబుల్ పాయింటా? ఒక రాష్ట్రంలో ఎందుకు సార్ రాష్ట్రపతి పాలన పెట్టారు అని క్వశ్చన్ చేయొచ్చా సుప్రీంకోర్టులో అని అంటే చేయొచ్చు జ్యుడిషియరీ సిస్టమ్ ప్రకారం. ఎందుకంటే ముప్పై ఎనిమిదో రాజ్యాంగ సవరణ ఏం చెప్తుంది తెలిసిన, ఇది తెలియాలంటే ఇది తెలియాలి మనకి. థర్టీ ఎయిత్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ తెలియాలి. ఏంటి థర్టీ ఎయిత్ అమెండ్మెంట్ ఏం చెప్తుంటే ఏదైనా సరే రాష్ట్రంలో కనుక రాష్ట్రపతి పాలన పెడితే దాన్ని న్యాయ సమీక్షకు గురి చేయకూడదు అని ముప్పై ఎనిమిదో రాజ్యాంగ సవరణ చేశారు. యాక్చువల్లీ అంటే రాష్ట్రపతి గారికి చేసినటువంటి ఏదైతే ఆ డెసిషన్ ఉంటుందో related to the president rule that should not be questioned in any judiciary system అని చెప్పేసి వేశారు. కాబట్టే దాన్ని తీసేస్తూ మళ్ళీ ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా మళ్ళీ చేర్చారనమాట. ఓకేనండి, ఎందుకంటే federalism is the basics feature of the Indian constitution nineteen hundred ninety త్రీలో ఎస్ఆర్ బొమ్మై గారి కేసులో మనకి సుప్రీంకోర్టు చెప్పింది. ఎందుకంటే so three hundred fifty six article అనేది లాస్ట్ అంటే చిట్ట చివరి అస్త్రంగానే ప్రయోగించాలి తప్ప ఎప్పుడు పెడితే అప్పుడు వాడకూడదు, ప్రతిదానికి వాడకూడదు అనే ఉద్దేశంతో అనమాట సుప్రీంకోర్టు నైంటీ త్రీలో చెప్పింది. సో సేమ్ లైక్ that ఏంటండి అంటే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్లో థర్టీ ఎయిత్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా ఏం చేశారు, జ్యుడిషియరీ సిస్టమ్ అనేది ఇన్వాల్వ్ కాకూడదు అని చెప్పారనమాట. కానీ forty fourth amendment nineteen seventy ఎయిట్లో ఏం చేస్తారంటే అలా ఏం లేదు, జ్యుడిషియరీ సిస్టమ్ ఇన్వాల్వ్ అవ్వాలి. ఒకవేళ రాష్ట్రపతి పాలన పెట్టడం అనేది కనుక ఏదైనా సరే దురుద్దేశంతో పెడితే మాత్రం ఖచ్చితంగా దాన్ని జ్యుడిషియల్ రివ్యూకి వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. Okay, so three hundred fifty six article. Okay right, next question చూద్దాం. పార్లమెంట్ శాఖ సంబంధిత స్టాండింగ్ కమిటీలో సభ్యుల సంఖ్య ఎంత? చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఓకే, మనకి స్టాండింగ్ కమిటీలు ఉంటాయి, మీ అందరూ అబ్జర్వ్ చేస్తుంటారు. మీ నియోజకవర్గానికి చెందినటువంటి ఎంపీ, లోక్సభ ఎంపీ ఎవరైనా సరే కూడా ఏదో ఒక స్టాండింగ్ కమిటీలో ఖచ్చితంగా మెంబర్ అయి ఉంటారు. ఓకే, అయితే ఒకవేళ వాళ్ళు మంత్రి అయితే మాత్రం ఉండకూడదు, అంటే మినిస్టర్లు ఎవరు కూడా స్టాండింగ్ కమిటీలో మెంబర్స్ ఉండరు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, నోట్ చేసుకోండి మీరు. మరి అసలు ఎంతమంది సభ్యులు ఉంటారో చూద్దాం ఒకసారి. పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలో forty two, twenty two, thirty one, twenty four అండి. ఆన్సర్ వచ్చేసి ముప్పై ఒక్క మంది అండి. చాలామంది ఇక్కడ ఏం చేస్తారంటే ఇదే క్వశ్చన్ కనుక ఎగ్జామ్లో రిపీట్ అయితే ఇరవై నాలుగు అని పెట్టేస్తారు.
చూడండి, పార్ ఎందుకు సార్ ఇరవై నాలుగు అని పెట్టేస్తారంటే పార్లమెంట్ స్టాండింగ్ కమిటీల సంఖ్య ఇరవై నాలుగు అంతే తప్ప పార్లమెంట్ స్టాండింగ్ కమిటీల మెంబర్స్ కాదు. చూడండి, నేను మీకు టెస్ట్ సిరీస్లో ఇలాంటి చాలా క్వశ్చన్స్ ఇచ్చాను. ప్లస్ ఈ పీడిఎఫ్ కూడా నేను మీకు మన టెస్ట్ సిరీస్ పాలిటీ టెస్ట్ సిరీస్లు ఇస్తాను. అలాగే పాలిటీ Current affairs కూడా ఎప్పటికప్పటికి అప్డేట్ చేస్తున్నాను. Polity test series just ninety nine రూపీసే ఉంది. ఎకానమీ టెస్ట్ సిరీస్ కూడా నైంటీ నైన్ ఉంది. రీసెంట్గా science and technology bit bank కూడా స్టార్ట్ చేస్తాను, ఇంకా దానికి సంబంధించి నేను ఏం చెప్పలేదు అక్కడ యూట్యూబ్లోని. సో అది కూడా నైంటీ నైన్ రూపీసే ఉంది. ఏపీ హిస్టరీ టెస్ట్ సిరీస్ కూడా నైంటీ నైన్ ఉంది. ఏదైనా సింగిల్ సబ్జెక్టు థియరీ అయితే మీకు hundred and ninety nine rupees ఉందన్నమాట. balu IQ app కింద డిస్క్రిప్షన్లో లింక్లో ఉంటుంది, ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. మీకు చాలా ఉపయోగపడే కంటెంట్ నేను చెప్పాను. ఇప్పుడు ఈ వీడియోలో ఎంత డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చానో ప్రతి టాపిక్ని కూడా అంత మీకు సిన్సియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. మరొకసారి బ్యాక్ టు the question చూద్దామండి. సో మొత్తం మెంబర్స్ ఎంతమంది అంటే సభ్యుల సంఖ్య ముప్పై ఒక్క మంది ఉంటారండి, థర్టీ వన్ మెంబర్స్ ఉంటారు. ఇక్కడ చూడండి, లోక్సభ యొక్క నిబంధనల కమిటీ యొక్క సిఫార్సుల మేరకు పదిహేడు ఓకే స్థాయి సంఘాలు నైన్టీన్ నైన్టీ త్రీలో ఏర్పాటు చేశారు ఫస్ట్ అనమాట. ఓకేనండి, రూల్స్ కమిటీ ఉంటుంది కదా లోక్సభలో, రూల్స్ కమిటీ ఉంటుంది అనమాట. రూల్స్ కమిటీ ఏం చెప్పిందంటే స్టాండింగ్ కమిటీలను ఏర్పాటు చేయండి అని చెప్పింది అనమాట. ఈ స్టాండింగ్ కమిటీలు ఓకే వీళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ త్రీలో పదిహేడు ఏర్పాటు చేశారు ఫస్ట్. తర్వాత ఏం చేశారు, రెండు వేల నాలుగులో ఏం చేశారమ్మా అంటే ఏడు సంఘాలు ఏర్పాటు చేశారు. మీరు ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఇది రెండు వేల నాలుగులో ఏర్పాటు ఏడు చేశారు కాబట్టి ఓకేనండి, అంటే మరో ఏడు యాడ్ చేశారు కాబట్టి టోటల్ ఎంత అయిందంటే ట్వంటీ ఫోర్ అయింది. అంటే ఈ రెండు తీసేయడం మధ్యలో, అంటే మొత్తం వెళ్ళిపోయింది చెరపడం వల్ల. చూడండి, రెండు సున్నాలు తీసేస్తే ట్వంటీ ఫోర్ కాబట్టి టూ థౌజండ్ ఫోర్లో ఏర్పాటు చేసిన సెవెన్ స్టాండింగ్ కమిటీలతో కలిపి టోటల్ కమిటీస్ ఏంటంటే ట్వంటీ ఫోర్ ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ప్రజెంట్ స్టాండింగ్ కమిటీస్ అన్ని ట్వంటీ ఫోర్. ఎప్పుడు ఇరవై నాలుగు రీచ్ అయ్యాయంటే రెండు వేల నాలుగులో రీచ్ అయ్యాయి అనమాట. మరి ముందు ఎంత ఉండేవి, నైంటీ త్రీలో అయితే పదిహేడు ఉండేవి అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ ఉన్నాయన్నమాట. సో మరి వీటి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే కార్యనిర్వాహకానికి మరింత జవాబుదారీతనంగా తీర్చిదిద్ది వాటిని ఆర్థిక విషయాల్లో పార్లమెంట్కి జవాబుదారీగా విధించే ఓకేనండి వహించే విధంగా చూడడం అంట. అంటే the main objective of this parliament standing కమిటీలు ఏంటండి అంటే మనకి ఎగ్జిక్యూటివ్ బాడీ ఏదైతే ఉందో, మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి పాలిటీ చదివేటప్పుడు మూడు విషయాలు గమనించాలి: లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ. లెజిస్లేటివ్ అంటే శాసన వ్యవస్థ, అంటే పార్లమెంట్ కానీ రాష్ట్ర శాసనసభలు కానీ. సో పార్లమెంట్ కానీ రాష్ట్ర శాసనసభలు చేసిన చట్టాలని ఇంప్లిమెంట్ చేసేది ఎవరంటే ఎగ్జిక్యూటివ్ బాడీ, అంటే కార్యనిర్వాహక వ్యవస్థ ఇంప్లిమెంట్ చేస్తుంది. ఈ రెండింటిని ఎవరు సరిచేస్తారు లేదా చూస్తారు, ఏమైనా ఇబ్బందులు వస్తాయంటే మనకి జ్యుడిషియరీ అంటే న్యాయ వ్యవస్థ. కాబట్టి గుర్తుపెట్టుకోండి, లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ మూడు ఇంపార్టెంట్ ఇండియన్ పాలిటీ చదివేటప్పుడు. మరి చూడండి ఇక్కడ మరింత జవాబుదారీతనంగా తీర్చిదిద్ది వాటిని ఆర్థిక విషయాల్లో పార్లమెంట్కి జవాబుదారీగా ఉండేటట్టు చూడడం, అంటే ఏ అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్లో అనమాట పార్లమెంట్కి అకౌంటబుల్గా ఉండేటట్టు చూడడమే మెయిన్ కాన్సెప్ట్. బడ్జెట్పై డిస్కస్ జరుగుతున్నప్పుడు ఓకేనండి ప్రభావాత్మక విషయాల్లో పార్లమెంట్కి సహాయపడుతుంది అనమాట. అంటే అందులో ఉన్న మెంబర్స్ కానీ లేదంటే స్టాండింగ్ కమిటీకి పంపిస్తారు బడ్జెట్ ప్రతులన్నీ కూడాను. సో వాళ్ళు డిస్కస్ చేస్తారు దాని గురించి, వాళ్ళ యొక్క ఒపీనియన్స్ కూడా చెప్తారనమాట. దాన్ని బట్టి కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వాలు అన్ని పాలనా మంత్రిత్వ శాఖలు మరి శాఖల కార్యకలాపాలు ఓకేనండి ఇవి సహకరిస్తాయి అనమాట. అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ స్టాండింగ్ కమిటీలు అనమాట. చూడండి ఇక్కడ ఇంపార్టెంట్, ప్రతి స్థాయి సంఘం ముప్పై ఒక్క మంది సభ్యులతో ఉంటుందండి. లోక్సభ నుంచి ఇరవై ఒక్క మంది, రాజ్యసభ నుంచి పది మంది, గుర్తుపెట్టుకోండి. లోక్సభ నుంచి ఇరవై ఒక్క మంది, రాజ్యసభ నుంచి పది మంది ఉంటారు అనమాట. యాక్చువల్లీ ఈ సంఘాలకి లోక్సభ నుంచి లోక్సభ స్పీకర్, రాజ్యసభకైతే రాజ్యసభ చైర్మన్ నిర్దేశ అంటే అపాయింట్మెంట్ చేస్తారు. ఓకే, అపాయింట్మెంట్ అనేది ఎవరు చేస్తారంటే స్టాండింగ్ కమిటీ చైర్మన్స్ని, మెంబర్స్ని స్పీకర్ అనమాట యాక్చువల్లీ. అయితే ఓకే మరి ఈ ఏవైతే స్టాండింగ్ కమిటీలు ఉంటాయో వీటికి ఓకేనండి మంత్రులు సభ్యులుగా ఉండకూడదండి, మినిస్టర్లు ఉండకూడదు సభ్యులుగా. ఇందాక మనం డిస్కస్ చేసుకున్న ఈ పాయింట్. ఏ ఒకవేళ ఇందులో డిపార్ట్మెంట్ స్టాండింగ్ కమిటీలో ఎవరైనా సరే మినిస్టర్ అయ్యారనుకోండి, వాళ్ళకి ఆటోమేటిక్గా సభ్యత్వం కోల్పోతారు అనమాట డిపార్ట్మెంట్ స్టాండింగ్ కమిటీలో మినిస్టర్ అయిన తర్వాత. మరి ప్రతి స్టాండింగ్ కమిటీ యొక్క పదవీ కాలం సంవత్సరం, అంటే ప్రతి సంవత్సరం కూడా ఇరవై నాలుగు స్టాండింగ్ కమిటీలు ఎప్పటికప్పుడు మనకి మారుతూ ఉంటాయి అనమాట యాక్చువల్లీ. అంటే అందులో మెంబర్స్ మారుతూ ఉంటారు, మళ్ళీ వాళ్ళే రిపీటెడ్ కూడా ఎన్ని కావచ్చు, అది వేరే విషయం. మరి ఇరవై నాలుగు సంఘాలు అన్నాం కదా, స్థాయి సంఘాలు ఎనిమిది రాజ్యసభకండి, పదహారు లోక్సభకండి, సిక్స్టీన్ ప్లస్ ఎయిట్ అనమాట. సో గుర్తుంచుకోండి, పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలు వచ్చేసి టోటల్ ట్వంటీ ఫోర్ ఉంటాయి, మెంబర్స్ అయితే థర్టీ వన్ ఉంటారు. లోక్సభ నుంచి ఇరవై ఒక్క మంది, రాజ్యసభ నుంచి పది మంది. మరి స్టాండింగ్ కమిటీలు అయితే లోక్సభకి పదహారు, రాజ్యసభకి ఎనిమిది ఉంటాయి అనమాట. ఇందులో మంత్రులు ఎవరు కూడా మెంబర్స్ ఉండకూడదు. ప్రతి స్టాండింగ్ కమిటీ యొక్క టెన్యూర్ వచ్చేసి ఒక సంవత్సరం ఉంటుందన్నమాట. స్టాండింగ్ కమిటీల కాన్సెప్ట్ నైన్టీన్ హండ్రెడ్ నైంటీ త్రీలో వచ్చింది. అప్పుడు స్టార్టింగ్ వచ్చేసి పదిహేడు అండి. రెండు వేల నాలుగులో ఏం చేశారంటే మరో ఏడింటిని కలిపి ఇరవై నాలుగు చేశారనమాట యాక్చువల్లీ. ఓకేనా, రైట్, చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. రైట్, నెక్స్ట్ అండి, స్థానిక సంస్థలు భారత రాజ్యాంగంలో ఏ విభాగంలో ఉన్నాయంట. ఓకే, అంటే లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ అనేది ఎక్కడ ఉంది, ఇది చాలా ఇంపార్టెంట్, చెప్తాను మీకు ఎందుకు. Part number eight, part number nine, part number ten, part number eleven అండి. చూడండి, ninth part of the constitution అండి. చాలామంది విభాగానికి షెడ్యూల్కి కన్ఫ్యూజ్ అయిపోయి పదకొండు పన్నెండు అని పెట్టేస్తుంటారు. ఇన్ఫ్యాక్ట్ నేను ఆప్షన్స్లో ఇవ్వలేదు మీకు, అందుకనే లెవెన్త్ ఒకటే ఇచ్చాను నేను. చూడండి, schedule is different and parts are different. Parts ఏంటండి అంటే నథింగ్ బట్ ఆర్టికల్స్ అన్నీ కూడా అందులో ఉండేటట్టు. నేను మీకు చెప్పాను ఆల్రెడీ ప్రీవియస్ ఏంటో కూడా, articles, schedules, amendments, supreme court cases అన్నీ కలిపి ఒక కోర్సులో పెట్టాను. హండ్రెడ్ రూపీస్ ఆ కోర్సు. మన దాంట్లో చాలా కంటెంట్ ఉందన్నమాట, పాలిటీ మీకు బాగా నేర్పించే విధంగా. ఒకసారి చూద్దాం, స్థానిక సంస్థలు భారత రాజ్యాంగంలో ఏ విభాగాలు ఉన్నాయంటే ninth part of the constitution, schedule number eleven and schedule number twelve are different అండి. ఈ రెండు ఏంటంటే అంటే రాజ్యాంగ సవరణల ద్వారా క్రియేట్ చేశారనమాట యాక్చువల్లీ. నైన్త్ పార్ట్ వచ్చేసి it is inbuilt of the constitution. మరి ఏ ఆర్టికల్లో ఉన్నాయి? పార్ట్ నెంబర్ నైన్లో article number two hundred forty త్రీలో ఉన్నాయండి. నైన్త్ పార్ట్లో టూ ఫార్టీ త్రీ ఆర్టికల్ ఉన్నాయి. ఏంటంటే ఉన్నాయమ్మా అంటే article two forty three of the constitution ఏం చెప్తుందంటే definition of the local self government, స్థానిక సంస్థలకు నిర్వచనం చెప్తుంది. మరి తర్వాత ఏం చేశారంటే సెవెంటీ థర్డ్ అమెండ్మెంట్ ద్వారా మనకి పంచాయతీలను కూడా యాడ్ చేశారు కదా. ఎందుకంటే లోకల్ బాడీస్ అంటే ఏమైనా ఉండొచ్చు, పంచాయతీలు, మున్సిపాలిటీలు, నెక్స్ట్ వచ్చే సహకార సంఘాలు, ఇవన్నీ కూడా స్థానిక సంస్థలే, ఎందుకంటే డీసెంట్రలైజేషన్ కదా ఇదంతా కూడా. నో, మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే okay ninth part of the కాన్స్టిట్యూషన్లో already two forty three article ఉందండి. దీనికి డెబ్బై మూడు రాజ్యాంగ సవరణ ద్వారా ఏం చేస్తారంటే ఏ టూ ఓ అనేది యాడ్ చేస్తారు. అంటే ఏ టూ ఓ అంటే టూ ఫార్టీ త్రీ నుంచి టూ ఫార్టీ త్రీ వరకు యాడ్ చేస్తారు. ఇవి పంచాయతీలు రిలేటెడ్. తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే మున్సిపాలిటీలు related two forty three P నుండి, ఓకే ఓ తర్వాత పి కదా, టూ ఫార్టీ త్రీ పి నుండి టూ ఫార్టీ త్రీ జడ్జి వరకు మున్సిపాలిటీలకు సంబంధించి యాడ్ చేశారండి. మరి జెడ్ జీ తర్వాత ఏమొస్తుంది మళ్ళీ? ఓకే పి నుండి జడ్జి అంటే ఇక్కడ ఏమైంది, ఓ తర్వాత జెడ్ వచ్చింది కదా, జెడ్ తర్వాత ఏం చేస్తారంటే జెడ్ఏ జెడ్బి జెడ్డి అవన్నీ చేసిన తర్వాత ఓకే మనకి ఎక్కడి నుంచి వచ్చిందనమాట. ఓకే అంటే పి తర్వాత క్యూఆర్ఎస్టీ అయిపోయిన తర్వాత జెడ్ఏ జెడ్బి జెడ్సీ వచ్చి జెడ్జీ వరకు వచ్చింది. తర్వాత ఏం చేశారు నైన్ బిలో, ఓకే నైన్ బి ఏంటంటే అంటే ఈ రెండు ఫస్ట్ చేశారండి సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ ప్రకారం. తర్వాత ఏం చేశారంటే తొంభై ఏడో రాజ్యాంగ సవరణ చేశారండి రెండు వేల పన్నెండులో. సహకార సంఘాలు అంటే కోఆపరేటివ్ సొసైటీస్ని కూడా లోకల్ బాడీస్లో పెట్టారనమాట. సో ఇప్పుడు మరి టూ ఫార్టీ త్రీ జెడ్హెచ్ అయిపోయింది కదా, టూ ఫార్టీ త్రీ జెడ్హెచ్ నుంచి టూ ఫార్టీ త్రీ జెడ్ జెడ్జీతో అయిపోయింది, జెడ్టీ వరకు మనకి సహకార సంఘాలు ఉన్నాయి. అంటే పంచాయతీలు, మున్సిపాలిటీలు అండ్ సహకార సంఘాలు అంటే సారీ కోఆపరేటివ్ సొసైటీస్ ఇవన్నీ కూడా ఏంటండి అంటే they are the all the part of okay article number two forty three of the constitution. మరి టూ ఫార్టీ త్రీ ఆర్టికల్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఏ టూ ఓ ఉంది, పీ టూ జెడ్జీ ఉంది, జెడ్హెచ్ జెడ్టీ ఉంది, ఇవన్నీ కూడా ఏ పార్ట్లో ఉన్నాయంటే నైన్త్ పార్ట్. మరి ఎలా సార్ గుర్తుపెట్టుకుంటాం, ఏమైనా కోడ్ ఉందంటే ఉంది, అన్నింటికీ ఉంటాయి. Two plus four plus three article కదా ఇది, నైన్త్ పార్ట్. ఓకేనా? సో ఇలా చాలా చెప్పాను కోడ్స్, అంటే కోడ్స్ ఇన్ the sense మీరు ఎలా గుర్తుంచుకోవాలంటే అలా గుర్తుంచుకోవచ్చు, but I have tried my level best అనమాట. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి వీడియోకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అండ్ ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. సో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మన balu I Q app గురించి, యూట్యూబ్ ఛానల్ గురించి చెప్పండి మీ ఫ్రెండ్స్కి, ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకెక్కువ వీడియోస్ అయితే చేయగలుగుతాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది balu I Q యాప్ది, మీకు చాలా రీజనబుల్ ప్రైసెస్లో చాలా మంచి కంటెంట్ నీట్గా మీకు డీటెయిల్గా మొత్తం డిజిటల్ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you, wish all the best.